కోపాన్ని అర్థం చేసుకున్నాడు కానీ తల్లి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు నీ కొడుకు. మళ్ళీ ఎప్పటి నుంచి దగ్గు?
Good evening.
Hello, good evening. Good evening.
ఏమిటో రాఘవరావు, మీ కోడలు డాన్సులు కూడా చేస్తుందే, నాకు తెలియదే. Very good. అయినా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీ కోడలు కళల పేరు చెప్పుకునే వాళ్ళతో స్నేహం చేయడం అంత మంచిది కాదు. వాళ్ళు సమావేశమయ్యే ఆదర్శ మహిళా మండలి కూడా అంత మంచిది కాదు.
ఈ ఫోటోలు చూస్తుంటే ఆనందంతో నాకు మాటలు రావడం లేదండి.
రావాలి, మాటలు వచ్చి తీరాలి. రేపటి నుంచి మీ ఆటకే కాదు, ప్రతి మాటకి కూడా గ్లామర్ పెరుగుతుంది. మీ ప్రతి మాటని ముత్యాల మూటలుగా భావించి ఆంధ్ర ప్రజానీకం రికార్డు చేసుకుని మరీ విని ఆనందిస్తుంది. అసలు రేపటి నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి మీ ఇంటి నిండా జనమే. మీ చర్మ సౌందర్యానికి ఏం సబ్బు వాడతారు? అసలు మీరు తీరిక సమయాల్లో ఏమేం చేస్తూ ఉంటారు? అసలు మిమ్మల్ని ఇంత గొప్ప డాన్సర్గా తయారు చేసిన ఆ మహానుభావుడు ఎవరు అంటారు? అప్పుడు నా గురించి గుర్తుంచుకుంటారు కదూ.
గుర్తుంచుకుంటారా రాస్కెల్? కీర్తి దాహంలో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. ఎందుకు వచ్చావు ఇక్కడికి? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మామగారు, ఏమిటి మీరు చేస్తున్న పని? రమణమూర్తి గారు అంతటి పెద్ద మనిషిని పట్టుకుని కొడతారా?
కొట్టడం కాదు, మాయ మాటలతో నిన్ను మత్తెక్కించి నిన్ను జీవితంలో దిగదర్చాలని చూస్తున్నా ఈ రాస్కెల్ ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఆయన చాలా మంచివారు, ఆయన ఏ తప్పు చేయలేదు మామగారు.
మంచివాడు, పెద్ద మనిషి, ఏ తప్పు చేయలేదు. కళారాధన పేరుతో నీ కళ్ళు మూసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఈ రాస్కెల్ మంచివాడు. ఈ దుర్మార్గుడు నీ దృష్టిలో పెద్ద మనిషి, ఏ తప్పు చేయలేదు. నా కోళ్ళ వైపు బ్రతికిపోయావు. ఇదే నా కూతురైతే పళ్ళు రాలగొట్టి ఇంటికి ఇచ్చుకెళ్ళేవాడు. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి.
I'm sorry.
ఒరే రమణమూర్తి, ఏమిట్రా నీ ప్లాన్ అంతా తలకిందులైంది?
తల్లకిందులైంది నా ప్లాను కాదురా, తల్లకిందులవ్వబోయేది వాడి బ్రతుకు. వాడు రేపు నైట్ డ్యూటీ ట్రైన్లో విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు వాడి కంపార్ట్మెంట్లోకి నా మనుషులు 10 మంది ఎక్కుతారు.
మిస్టర్ రాఘవరావు, మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం. మీ జేబులు సోదా చేయాలి. Please.
Well, what's the matter?
Just wait please.
What's all this?
Just a minute. ఈ డబ్బు మీకు ఎలా వచ్చిందో చెప్పగలరా?
Well, I don't know. I don't know.
Strange, మీ జేబులోకి డబ్బు ఎలా వచ్చిందో మీకే తెలియదు. నాకు తెలుసు. మీరు విశాఖపట్నం నుంచి వస్తూ 10 మందికి బర్త్స్ ఇచ్చి ఈ డబ్బు తీసుకున్నారు, అవునా?
No, no.
మీరు బర్త్స్ ఇచ్చింది వీరికేగా?
ఏమో అనుకున్నాను, ప్రోగ్రాం చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. Thanks అండి.
దాన్నే ఉందండి, నేను అనుకున్నది ఏది సాధించకుండా వదిలిపెట్టను, ఎవరడ్డొచ్చినా సరే.
ఏమండి, రమణమూర్తి గారు నా ప్రోగ్రాం ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారట.
మీరు నాకు కలిసి రావాలే కానీ.
ఏరా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు.
నాన్న, అయినా
మర్యాదగా వెళ్తావు లేదా? వెళ్ళు.
ఏమండి, ఏమిటండి ఇది? ఆయన ఇలా అవమానిస్తుంటే చూస్తూ ఊరుకుంటారేమిటి?
నాన్న,
నోర్మోయ్.
రాఘవరావు గారు, ఒకరికి విషం మరొకరికి అమృతం అవుతుంది. ఈ నిజాన్ని మీరు తల వంచుకుని అంగీకరించక తప్పదు.
You gutless rat from rat. Will you get out or shall I kill you on the spot? Get out! Get out!
ఏమండి, ఏం జరిగిందండి?
నాన్న, నువ్వు చేసింది ఏం బాగాలేదు.
బాగోని వాళ్ళందరూ ఇంట్లోంచి కట్టకట్టుకుని బయటకు పోండి.
పోతామండి, మా అంతటి మేము బ్రతకలేకపో.
గోపి, భార్యను నువ్వు అదుపులో పెట్టుకోని కారణంగా ఎన్ని అనర్థాలు జరిగాయో నేను ఇప్పుడు చెప్పను. ఆఖరిసారిగా చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నీ భార్య డాన్సులు చేయకూడదు, ఈ గుమ్మం దాటి వెళ్ళకూడదు. మీ ఇద్దరు ఇంట్లో ఉండాలంటే that's my indisputable condition. అది నా షరతు.
మీ షరతులకి కట్టుబడి ఇంట్లో పడి మగ్గాల్సిన గతి మాకేం పట్టలేదు.
గీత, ఏమిటా మాటలు?
ఏమండి, ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు. రండి పోదాం, రండి.
ఏమండి, ఏమండి, ఏమిటండి ఇదంతా? పెద్దవాడు అలా వెళ్ళిపోయాడు, చిన్నవాడిదిగో ఇప్పుడు ఇలా. అసలు మీకేమైందండి?
ఏం జరిగిందా? సమయానికి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే నీ కోడలు ఆ నీచుడి చేతిలో నలిగి నలిగి అనుకోవటానికి అసహ్యంగా ఉంది. Please please don't irritate me.
Gopi, ఏమిటిరా ఇది? ఇక మిమ్మల్ని ఏమను, ఇక్కడే ఉండండి బాబు. గోపి, గోపి, గీత, నువ్వన్నా చెప్పమ్మా వాడు.
జానకి, జానకి,
గోపి,
జానకి.
భగవంతుడా, ఆడపిల్ల ఏదో తెలియక తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి కానీ బయటికి వెళ్ళగొడతారు. ఏమిటండి అన్యాయం?
ఆ సంస్కారంతోనే ఈ వారం రోజులు ఓపిక పట్టాను. కానీ మళ్ళీ ఆ రాస్కెల్ని ఇంట్లో అడుగు పెట్టిస్తాను. వాడు ఇంకా ఏం చేశాడు నీకు తెలుసా? నా ఉద్యోగం,